హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక దివ్య అయితే క్వీన్ నుంచి పక్కకు తొలగి కమాండర్ అయితే అయిపోయింది. మరి కమాండర్గా చేస్తారా లేదంటే ఇక అవుట్ ఆఫ్ the task అని పెడతారా అనేది ఇక మనకు క్లారిటీ లేదు. బట్ క్వీన్ పదవి నుంచి అయితే తను పక్కకి తొలగిందనే చెప్పాలి. ఇక ఆ ప్లేస్లోకి కింగ్ అయితే వచ్చేసాడు నిఖిల్. ఇక కింగ్గా అయినా కనీసం నోరు తెరిచి ఏదన్నా మాట్లాడతాడా లేదంటే కొద్దిగా ఏదన్నా అందరితో పనులు చేపిస్తాడా అనేది చూడాల్సి ఉంది. లేకపోతే ఈసారి నిఖిల్ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నాడు. కానీ ప్రస్తుతానికైతే తను చక్కగా కింగ్ అయితే అయిపోయాడు కాబట్టి ఈసారి కంటెండర్ లిస్ట్లో తను కూడా ఉండొచ్చు. మేబీ కెప్టెన్ అయ్యాడంటే మాత్రం ఇంకా తన ఎలిమినేషన్ జోన్ నుంచి కూడా తను తప్పించుకున్నట్టే అని అనిపిస్తుంది. ఇక చూడాలి ఏం జరుగుతుందో. ఇక voting ఆర్డర్ దగ్గరకు వచ్చేస్తే యాజ్ యూజువల్ ఎప్పుడు కూడా తనూజానే లీడ్లో ఉంటుంది కాబట్టి ఇక తనూజానే ఉంది. ఇక తనకు ప్రస్తుతానికైతే పోటీ పడగలిగే సత్తా ఉన్నవాడు కళ్యాణ్ మాత్రమే. నిన్నటి ఆర్గ్యుమెంట్స్ లాంటివి 2-3 ఆర్గ్యుమెంట్స్ కానీ ఈ వీక్లో కానీ జరిగితే మాత్రం తన Thanuja కంటే కూడా కళ్యాణ్ అయితే టాప్లో ఉండొచ్చు. సో కంపల్సరీ ఇక చూడాలి. నెక్స్ట్ ప్లేస్లో అయితే కళ్యాణే ఉన్నాడు. సో థర్డ్ ప్లేస్లోకి వచ్చేసరికి సుమన్ శెట్టి గారు అయితే ఉన్నారు. ఈయనకు కూడా voting అయితే బాగానే పడుతుంది. ఇక ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసరికి కొన్నిసార్లు భరణి గారు లేదంటే కొన్నిసార్లు రీతు కూడా ఉంటుంది. సో చూడాలి వీళ్ళిద్దరిలో ఎవరు ఫోర్త్ ప్లేస్లో ఉంటారో. అంటే కొన్నిసార్లు ఫ్లక్చువేట్ అవుతూ వస్తున్నాయి. కొన్నిసార్లు కొంతమంది ఉంటున్నారు, ఇంకొన్నిసార్లు ఇంకొంతమంది కిందకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక ఫిఫ్త్ ప్లేస్లో మాత్రం సంజన గారు మాత్రం అలాగే స్థిరంగా ఉన్నారు. ఎందుకంటే నిన్నటి ఆటతో ఈమె గ్రాఫ్ అయితే కొద్దిగా పెరిగిందనే చెప్పాలి. సో నిన్న ఆ బాల్స్ గేమ్లో కూడా 3 రౌండ్స్ ఎంత ఆయాస పడిపోతున్నా అబ్బాయిలు కూడా ఆయాస పడిపోతూనే ఉన్నారు, ఒక్క రౌండ్కే 2 రౌండ్లకే. కానీ ఈమె 3 రౌండ్స్ గివప్ ఇవ్వకుండా ఆడుతూనే ఉంది. దాని తర్వాత బాక్సెస్ గేమ్లో కూడా బాగా ఆడి ఆమె శాయశక్తులా ప్రయత్నం చేసింది కాబట్టి voting అయితే పెరిగింది. ఇక మిగిలిన వాళ్ళు డేంజర్లోనే ఉన్నారు. చూడాలి ఎవరు ఎలిమినేట్ అవుతారు.